కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలోని స్టేట్ బ్యాంకులో తన పేరులో ఉన్న తప్పిదాలు సరిచేయడానికి వచ్చిన నిండు గర్భిణి పై అంతస్తులో ఉన్న స్టేట్ బ్యాంక్ మెట్లు ఎక్కి అక్కడే కుప్పకూలిపోయి రక్తస్రావమై పండంటి మగబిడ్డను కోల్పోయిన ఘటన గురువారం రోజున చోటు చేసుకుంది. ఈ సంఘటనపై మండిపడిన ప్రజా సంఘాల నాయకులు స్టేట్ బ్యాంకుపై అంతస్తులో కాకుండా కిందికి మార్చాలని డిమాండ్ చేస్తూ మేనేజర్కు వినతి పత్రం అందజేశారు. ముసలివారు, గర్భిణీలు మెట్లు ఎక్కలేక అవస్థలు పడుతున్న సంఘటన ఇప్పటికే పలు పత్రికల్లో, మీడియా ఛానళ్లో ప్రచురితమైనప్పటికీ అధికారులు మాత్రం తమకేమీ పట్టలేదన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. ఈ సంఘటనపై బ్యాంకు మేనేజర్ను వివరణ కోరగా గురువారం రోజున జరిగిన సంఘటన బాధాకరమైందని, మెట్లు ఎక్కలేని ముసలివారు ఎవరైనా ఉంటే తమ సిబ్బంది స్వయంగా కిందికి వెళ్లి వారికి కావాల్సిన లాభాలు చేసే ప్రక్రియ చేస్తామని, 3 లేదా 4 నెలల్లో బ్యాంకును కిందికి మార్చే ఏర్పాట్లు చేస్తామని మీడియాకు తెలిపారు.
కాదమ్మా, నేను ఎవరు గర్భిణి ఎవరు ఇక్కడే పడిపోయిందా?
సార్, మాకు ఇప్పుడే ఏం చేశారు సార్, మాకు తెలీదు. అవునా, అందరూ ఆడవాళ్ళు మంది అంత తిట్టుకొని సార్.
నీ పేరేమమ్మా?
నా పేరు వద్దు సార్, అదే అడిగినాకే వద్దు వద్దు.
మనకు తెలియజేస్తున్నాం సార్. కాబట్టి నేను పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళి బ్యాంకుని కిందికి మార్చే విధంగా చర్యలు తీసుకుంటే ఖాతాదారుల ప్రయోజనాలు కాపాడినట్టు ఉంటుంది సార్.
ఇలాంటి ఆడవాళ్ళు నిన్న
చేసినారు.
కడపలో
ఈరోజు భారతీయ స్టేట్ బ్యాంక్ ముందు సిపిఎం పార్టీగా ధర్నా చేయడం జరిగింది. నిన్న గర్భిణీ స్త్రీ బ్యాంక్ వస్తూ ఉంటే మెట్లెక్కేటప్పుడు ఆమె రక్తప్రసారం జరిగి ఆమెకి చాలా ఇబ్బందికరంగా ఏర్పడింది. అందులో భాగంగానే గతంలో అనేక సార్లు మరి ఈ బ్యాంకుని కిందకి దించాలని చెప్పేసి అధికారులకి వినతి పత్రం రూపంలో, నిరసన రూపంలో తెలియజేయడం జరిగింది. ఇప్పటి వరకు అధికారులు స్పందించలేదు. రానున్న కాలంలో మరి ఇలాగే కొనసాగితే మరి అవసరమైతే మరి ఉద్యమానికి రూపకల్పన చేసి మరి అవసరమైతే బ్యాంకును ముట్టడిస్తామని చెప్పేసి అధికారులకు హెచ్చరిస్తూ ఉన్నాం. తక్షణమే దీన్ని ఏదైనా ఒక కింద ప్లేస్లో మరి ఏర్పాటు చేయాలని చెప్పేసి అధికారుల్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.